కర్నూలులో బీజేపీ ఎమ్మెల్యే, ఆదోని ఎమ్మెల్యే పార్థసారధి ఒక దళిత సర్పంచ్ని వేదిక మీద పిలవకుండా అవమానించడం కాకుండా ఈరోజు ఆయన క్షమాపణ చెప్పాడు. నిన్న పత్రికలో వచ్చింది. ఏమిటో క్షమాపణ? నేను ఆయన పిలిచాను, రాలేదు, ఆయన వేరే మతస్థుడే అనుకుని నేను మేలకుండా ఉన్నాను అంటే, వేరే మతస్థుడైతే మీరు పిలవరా అంటే ఒక తప్పు నుంచి ఇంకో తప్పు చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఎస్సీ కాబట్టి పిలవలేదని మేమందరం అవమానించారు మేము అంటే, ఇప్పుడు ఆయన వేరే మతస్థుడని రాలేదు అనుకున్నాను అని అంటున్నాడు. ఆయన అడిగాడట వాళ్ళని, బీసీయా, ఈయన ఎస్సీనా, ఈయన ముస్లిమా, ఎంక్వైరీలు చేస్తారా? ఒక ఎమ్మెల్యే ఉండి సభలో, అది ప్రభుత్వ సభ, ఓ సంవత్సర ఇది విజయోత్సవ సభ, బాణా దానాపురంలో సంవత్సర విజయోత్సవ సభ, ఎంక్వైరీ చేసి ఈయన ఏ మతస్థుడు, ఏ కులస్తుడు అని పిలుస్తారా మీరు? ఇది రాజ్యాంగమా? ఇది చట్టమా? ఇదేనా ప్రజాస్వామ్యం? కుల వివక్షత పాటించినటువంటి ఎమ్మెల్యే పదవిని రద్దు చేయాలి. క్షమాపణతోటి పరిష్కారం ఏది కాదు అది. వాళ్ళు మనుధర్మశాస్త్రం, సనాతన ధర్మం పాటించడం అంటే ఇదే. ఇది ఇలాంటి సనాతన ధర్మాన్ని వాళ్ళు పునరుద్ధరించాలనుకుంటున్నారు. అంటే వేరే మతం తీసుకుంటే మీరు పిలవరన్నమాట అధికార కార్యక్రమాలకి. హిందువులు అయితే పిలుస్తారా? అందులో కూడా దళితులు అయితే పిలవరా? బీసీలను అయితే పిలవరా? నేను కూడా బీసీని అయినా అంటున్నాడు. బీసీ అయినా ఎస్సీ లేకపోతే వేరే మతస్థుడా ఎందుకు అడగాలి అసలు? అడగటమే తప్పు. సర్పంచ్ సర్పంచ్ ఏ మతం అయితే రాజ్యాంగం అనుమతించింది, వాళ్ళు అయ్యారు. ఇప్పుడు మళ్ళీ సమర్థించుకోవడానికి క్షమాపణ చెప్పి మళ్ళా ఈయన వేరే మతస్థుడని రాలేదనుకున్నానని చెప్పడం అంటే ఆయన చేసిన తప్పును సర్ది అది సమర్థించుకోవటమే. అందుకని తక్షణం ఆయన ఎమ్మెల్యే పదవికి అనర్హుడు, దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.